వారికి కూడా ధ తెకు నంద్యాల జిల్లా మండలం మూడు శ్రీ అమ్మాపురం శ్రీ అవయాంజనేయ స్వామి ప్రథమ వార్షకోత్సవాన్ని పురస్కరించుకొని ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కలసం చేసుకున్న వారు శ్రీ పుచ్చకాయ శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్

ఆ హ మశతిరాళ ముప్పాల శ్రీ పుచ్చకైల సోమవతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకైల శేషాదేవు సోదరిగారు మధ్యరాళ ముప్పాల నాగులప్పల పడమన్న ప్రకాశం జిల్లా నుంచి వచ్చా కపలగొంటాల యాభై వేల రూపాయలు మొదటి బహుమతిని కవసం చేస్తున్నారు అంబార్పురం శ్రీ అభయాంజనేయ స్వామి ప్రథమ వార్షికోత్సవ కమిటీ వారి తరఫున అందజేస్తున్నారు వారికి మరొకసారి ధన్యవాదాలు రెండో బహుమతిని కవసం చేస్తున్న వారు ఎం అక్షరారెడ్డి గారు అనన్యారెడ్డి గారు రాయవరం లింగాల మండల నాగర్ కర్నూలు జిల్లా వారు మూడు వేల ఏడు వందల రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి నలభై వేల రూపాయలు కలుసం చేసుకున్నాయి రెండో బహుమతి నలభై వేల రూపాయలు వాస్తవ్యులు వడి గెలిచిలా నడిపి నరసింహుల గారు భార్య లక్ష్మీదేవమ్మ గారు నలభై వేల రూపాయలు అన్నీ వస్తున్న సఫరి కొట్టాలా థ్యాంక్ యూ మూడో భవంత్రి కాల్సెం చేసుకున్నవారు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి నారసీలతో కమత్తు చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి దూరమన్న గడమ జిల్లా చెప్పా ఏడు అడుగుల నాలుగు అంగుల దూరాన్ని మూడవతిని కాంసం చేసుకున్నాయి మూడవ ముప్పై వేల రూపాయల మొత్తాన్ని పులి రామకుమార్ గారు మూల పెద్ద నరసింహారెడ్డి గారు పులి రాజగోపాల్ రెడ్డి గారు మొత్తాన్ని శ్రీ గురప్ప స్వామి ఆశిస్తో ఉండేలా గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మల మడుగు జమ్మ చిన్నరంగాపురం పులివెందుల మండలం కడప జిల్లా వారి జాత మూడు వేల ఆరు వందల ఒక రెండు అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు నాలుగోమతి బొల్లవరం ప్రైవేట్ లిమిటెడ్ పదివేల రూపాయలు બુકે રામદાસ્તાર ખદીપુર દાંદાવાર એસબીઆઈ ડીપાર્ટેનેજર ચિસો કડપવ દાખલ చేసుకున్న వారు రాజమూల్లు శర్మికారెడ్డి గారు సహస్వికారెడ్డి గారు శ్రీరామతీర్థం పుట్టాల మండలి ఆఫీసులతో పాలు పెద్దపూడి మండల కడప జిల్లా మూడు వేల మూడు వందల అడుగుల దూరానికి లాగి చేస్తున్నాయి ఐదో పంపి పదివేల రూపాయల మొత్తాన్ని వంటంతో సత్యరెడ్డి గారి కుమారుడు మహానంద రెడ్డి గారు వారు పదివేల రూపాయలు అందజేస్తున్నారు రాష్ట్ర గురుకు రావాలి మహానంద రెడ్డి గారు ఆ యొక్క ఒంగోలు జాతి మీద ప్రేమతో వారి బహుమతిని కావలసిన చేసుకునే ఎట్లా చెప్తే యజమానికి వారి తరపున కూడా చాలా సన్మానిస్తారు చెప్పండి పెద్దలు గట్టిగా వాళ్ళు గారు పేరు వారికి సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం వంటెద్దు సత్తిరెడ్డి గారు కుమారు మహానందరెడ్డి గారు తిరుగునేరు గారికి ధన్యవాదాలండి గారు నలభై రెండు దూరాన్ని లాగి ఆరోపతి జాప్తం గారి కుమారుడు మతిరెడ్డి గారు మూరాలపల్లి 200 ரூபாய் 5 6 சபல வட்டல கெட்டிக அப்போ ஓ வா மேட்பார் எத ஃபுட் பல்லு வர यार मारसालाड आज कर

రూపాయలు సుబ్బారాయ్ గారు హనుమానాయక్ గారు కదిలీపురం సాడ్డా ఐదు వేల రూపాయలు అన్నీ చేసుకున్నారు

కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న సంవత్సరాల్లో కూడా ప్రతి సంవత్సరం కూడా నిర్వహించే పోటీల్లో దాతలందరూ కూడా ముందుండి ఈ యొక్క కార్యక్రమాలు జప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా